తిండి లేని వారికి తిండి. ఈరోజు చూడండి రేవంత్ రెడ్డి గారు ఎంత చక్కగా ఎవరో తీయించారట ఆ లేడీ ఆ చిన్న దుకాణం పెట్టుకుంటే
కుమారి
ఉమారాణియా
కుమారి
కుమారాంటి. అరే అందరూ వెళ్ళా కుమారి ఆంటీకి డొనేషన్ చేయండి రా, తినండి, ఎక్కడుందో చెప్పండి, నేను కూడా వెళ్తా.
మాదాపూర్.
అలాంటి మంచి వారిని మనం సపోర్ట్ చేయాలి సరికదా. వీళ్ళ మీద దాడులు. సోనీ సూద్కి ఎందుకు ఇవ్వలేదు? ఇంత పెద్ద యాక్టర్ కరోనాలో వేల మందికి సపోర్ట్ చేశాడు. భారతరత్నం ఇది ఏదేదో పద్మభూషణం విభూషణం ఏదో భూషణం, పనికి మాలిన గాడిదలందరికీ ఇస్తారు. ఈ గాడిదలు ఆర్ఎస్ఎస్ వాడు ఎవరికి చెప్తే వాళ్ళకే ఇస్తారు. రే తెలుగు సత్తా చూపిద్దామన్న 15 కోట్ల తెలుగు ప్రజలు రండి, మన సత్తా మోదీకి చూపిద్దాం, మన సత్తా మోదీ తొత్తులకు చూపిద్దాం. చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్, చిరంజీవులందరికీ తెలుగు సత్తా. ఎన్టీఆర్ అనుచరులందరూ రండి. అటు చంద్రబాబు గజ దొంగ, వెన్నుపోటు పొడిచే గజ దొంగ, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు వీళ్ళందరూ. అంబేద్కర్కేమో 450 కోట్లు ఖర్చు పెట్టి విగ్రహం అట, రాజ్యాధికారమేమో వీళ్ళకి, మనకేమో విగ్రహాలు. ఎందుకు? మనం బీసీలు దళితులం కదా. నేను బీసీ కాపుని, దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, కులాల మతాలకు అతీతంగా ఫైట్ చేస్తున్నాను 42 సంవత్సరాలు, 200 దేశాలు మద్దతు ఇచ్చారు. ఇప్పుడు చూడండి అక్టోబర్ 2 సమితి ఎలాగ జరుగుతుందో చూడండి. జరగకుండా ఏ శక్తులు ఆపితే వాళ్ళు బటన్ నొక్కి పైకి పంపిస్తా.